శీర్షిక bhumipenam. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. ఎండాకాలం మధ్యాహ్న వేళ ఆరిపోయిన ఆకులన్నీ దాహంతో ఆకాశం వైపు. భూమి మీద మొలుస్తున్న వేడి మొక్కలు నడుస్తున్న పాదాలకు ప్రతిక్షణం పల్లేరుకాయలై గుచ్చుకుంటున్న బాధ. ఎండగొడుగు కింద ఓ గుడ్డి బిచ్చగాడి ఎండిన వేళ్లు పలికే వేణుగానం. రోడ్ల మీద ఎండమావుల్ని నీళ్లనుకొని పరిగెత్తే అమాయక మూగజీవాలు. కొబ్బరి బోండాల కోసం పుచ్చకాయల బండ్ల చుట్టూ ఈగల్లా గుమిగూడిన ఎడారి గొంతులు. శీతల పానీయాల సెంటర్లలో స్వేదవర్ణంలో తడిసి ముద్దై కూల్ డ్రింక్స్ సీసాల్లోకి పరకాయ ప్రవేశం చేసే మరమనుషులు ఒక్కొక్కరు సుడిగాలిలో చెల్లా చెదురై తెగిన గాలిపటాల్లా ఎగిరెగిరి అలసిపోయి పిడచకట్టిన గొంతులతో కొమ్మల్లో తలకిందులుగా తపస్సు చేసుకుంటున్న ఊరపిచ్చుకలు. బరువైన మేఘాలు బగబగమండే భూమిపై చినుకుల్ని చిలకరిస్తే నీటి బిందువుల్ని స్పాంజీలా దాహం తీర్చుకుంటున్న bhumipenam.
Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.